పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పెద్దకుమిర గ్రామంలో ఇటీవల మరణించిన Sircilla branch battalion constable Shivaji స్మారకార్థం కాల్వ శ్రీరాంపూర్ ఓదెల రెండు మండలాల షటిల్ టోర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Peddapalli ACP Gajji Krishna, Sultanabad CI Subbareddy, SI Ramesh tournament ప్రారంభించారు. ముందుగా వారికి సర్పంచ్ గోలి లింగారెడ్డి శాల్వాలతో సత్కరించారు. సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పోలీస్ అంటే ఒక ధైర్యం, పోలీస్ అంటే ఒక నమ్మకం, అలాంటి పోలీస్ అయి ఉండి ఇలాంటి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గోలి లింగారెడ్డి, ఉప సర్పంచ్ మూల సంపత్ రెడ్డి, భీమరపల్లి సర్పంచ్ రంగు మల్లేష్ గౌడ్, మాజీ సర్పంచ్ జక్కుల వెంకటస్వామి, మాజీ ఎంపీటీసీ రాపర్తి శాంత మల్లేష్ గౌడ్, మాజీ నీటి సంఘం చైర్మన్ కొత్తిరెడ్డి రాజిరెడ్డి, రంగు ప్రతిభ రాజేష్ గౌడ్, సుబ్బు మణికంఠ, గ్రామస్తులు, టోర్నమెంట్ నిర్వాహకులు, యువకులు పాల్గొన్నారు.
మిట్టు ఒకసారి ఇటు చూడు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రేమసారెడ్డి గారు, సర్పంచ్ లింగారెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు, ఊర్లో ఉన్న యూత్ అయితేనేమి మిగతా పెద్దలందరూ కలిసి ఈరోజు ఆయన స్మారకార్థం ఈరోజు ఒక షటిల్ టోర్నమెంట్ రెండు మండలాలకు సంబంధించి శ్రీరాంపూర్ మరియు ఓదెల మండలాలకు సంబంధించినటువంటి టోర్నమెంట్ ఏర్పాటు చేయడం, దానికి సంబంధించిన ప్లేయర్స్ రావడం ఎంతో సంతోషకర విషయం. కానీ ఈ సందర్భంగా మా బంధువు ఇప్పుడే చెప్పాను మీకు శివాజీ, పోలీస్ అంటే ఒక ధైర్యం, ఒక నమ్మకం. అలాంటి పోలీస్ అయి ఉండి అకాల మరణం చెందడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. అట్లాగే పోలీస్ పరంగా మా తరఫున ఎటువంటి